Please subscribe Telugu 7 media.
Yeah, good morning everyone. ఇవాళ చాలా ఆనందకరమైన రోజు కిమ్స్ సన్షైన్ హాస్పిటల్స్కి. మీ అందరికీ తెలుసు, ఎన్నోసార్లు ఇక్కడ అటెండ్ అయ్యారు మీరు. All latest technology in health care తీసుకురావడంలో కిమ్స్ గ్రూప్ ఫస్ట్లో ఉంటుంది. అట్లానే ఇవాళ Sunshine Bone and Joint Institute KIMS గ్రూప్లో one of the most important members of the family ఇవాళ ఒక యునీక్ అచీవ్మెంట్ సాధించింది. అదేంటంటే స్ట్రైకర్ కంపెనీతోటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అన్న ఒక సర్టిఫికేట్ని సంపాదించింది. స్ట్రైకర్ కంపెనీ అంటే ప్రపంచంలో ఉన్న టాప్ 3 కంపెనీస్లో ఒకటి. అంటే మెడికల్ డివైసెస్ అంటే జాయింట్ రిప్లేస్మెంట్స్, తర్వాత hospital beds, operating theatre lights, operating tables, ఇట్లా మొత్తం హెల్త్ కేర్లో మల్టిపుల్ థింగ్స్, మల్టిపుల్ విషయాలు ఇచ్చే కంపెనీస్లో టాప్ 3లో స్ట్రైకర్ ఒకటి. అలాంటి గ్లోబల్ కంపెనీ మోర్ దాన్ 100 కంట్రీస్లో ఉంటుంది అది. ఆ కంపెనీ మన కిమ్స్ సన్షైన్ హాస్పిటల్కి గ్లోబల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అన్న అవార్డు ఇవ్వటం చాలా యూనిక్ అవార్డు. ఇది అందరికి ఇవ్వరు, ఇది మనం రాసుకోవడం కాదు. ఇప్పుడు మనం ప్రతి చోట చూస్తుంటాం, best center in the world, best center in South India, first center in North India అని రాసుకుంటాం. అయిన మాకు పేరు రాసుకోవటం. బట్ అఫీషియల్గా ఆ certificate Stryker company top executive తోటి సంతకం పెట్టి ఇవ్వటం అన్నది రేర్గా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళది ఇంటర్నేషనల్ కంపెనీ, సో వాళ్ళ రెప్యుటేషన్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ కంపెనీ అంతా ఇవాల్యుయేట్ చేసి మనం చేసిన నెంబర్స్కి, మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, మనకున్న టీమ్కి, మనం ఇచ్చిన రీసెర్చ్ పబ్లికేషన్స్కి, వీటన్నిటికీ వెయిటేజ్ ఇస్తూ వాళ్ళు వాళ్ళ జనరల్ బాడీలో తీసుకున్న డెసిషన్ ఇది. It's a very very important landmark in the progress of our Sunshine Bone and Joint Institute in the robotic space. అది మన ఇండియాలో the only center, right? Only center of excellence from the Stryker. ఇంక ఇలాంటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు ఏ రోబోటిక్ కంపెనీ ఎవరికి ఇవ్వాల. సో అది మనకు వచ్చింది. సో దానికి కారణం ఏంటంటే మనం ఆల్మోస్ట్ 10,000 జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీస్ రోబోటిక్స్తో చేసాము. తర్వాత బోల్డ్ అని రీసెర్చ్ చేసాం. తర్వాత ఆల్మోస్ట్ బోల్డ్ అన్ని 100 పైన సర్జన్స్ని ట్రైన్ చేసాం. ఇప్పుడు కూడా మళ్ళీ బాంబే నుంచి కూడా ఒక సర్జన్ వచ్చి నేర్చుకుంటున్నాడు. సో ఆ ట్రైనింగ్లో, టీచింగ్లో కూడా మన దగ్గర ఆల్మోస్ట్ మోర్ దాన్ 10 టీచర్స్ ఉన్నారు. అది కూడా చాలా గొప్ప విషయం. ప్రతి చోట అంతమంది ఉండరు. ఇవన్నీ కూడా మన సెంటర్ని గొప్పలు చెప్పుకోవడానికి కాదు, వీటి వల్ల ఎండ్ ఆఫ్ the day పేషెంట్కి బోల్డ్ అంత మంచి అవుట్కమ్స్ వస్తున్నాయి. మీరు చూశారు ఇందాక రోబోటిక్ ఎలా హెల్ప్ చేస్తున్నది చూశారు కదా. ఆ కాలు పోయిన అతనికి, ఇంత చిన్న మరుగుజ్జు అమ్మాయి, డాక్టర్ అమ్మాయికి, వాళ్ళందరికీ ఎంత మంచి సర్జరీ జరిగినాయో. ఆ సర్జరీ జరగడానికి కారణం ప్రెసిషను, 100% యాక్యురసీ రోబోటిక్స్ వల్లే వస్తుంది. రోబోటిక్ లేకపోతే ఆపరేషన్స్ చేయలేమా అంటే అది కరెక్ట్ కాదు, చేస్తున్నాం, బట్ ప్రెసిషన్ కావాలి. ఇప్పుడు ప్రతివాడికి కరెక్ట్ ఖచ్చితత్వం కావాలి. ఒక గాలిలో దీపం పెట్టి చూద్దాం మీ ఇష్టం అంటే కుదరదు. అలాంటి టెక్నాలజీ వచ్చింది, ఆ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. తర్వాత ఇది కొంత కాస్ట్ ఉంటుంది, బట్ ఓ భయంకరమైన కాస్ట్, కోట్ల రూపాయలు పెట్టి పేషెంట్కి అంత అక్కర్లా. మహా అయితే నీ రిప్లేస్మెంట్కి, హిప్ రిప్లేస్మెంట్కి ఒక 50,000 రూపీస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే అయిపోతుంది అది సర్జరీ, బట్ యాక్యురసీ వస్తుంది. ఇప్పుడు అందుకని ఇన్సూరెన్స్ కంపెనీస్కి వాటికి కూడా మేము ఇచ్చేస్తున్నాం. ఇప్పుడే స్లోగా అన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా ఈ రోబోటిక్స్ని అడాప్ట్ చేసుకుంటున్నాయి. సో ఈ బ్యాక్డ్రాప్లో ఇవాళ ఈ Centre of Excellence రావడం అనేది మాకే కాదు, మన హోల్ తెలుగు రాష్ట్రాలకి, మన తెలంగాణ రాష్ట్రానికి, మన హైదరాబాద్కి ఇది ఒక గర్వకారణం. ఇది ఒక మనం అందరం ఆనందించి ఉండాల్సిన కారణం. ఎందుకంటే ప్రపంచంలో ఇండియా హెల్త్ టూరిజంలో హైదరాబాదు మంచిగా ముందుకెళ్తుంది. Value for money. ఇప్పుడు నీ రిప్లేస్మెంట్ బాంబేలో అయితే 10 లక్షలు అవుద్ది బయట నుంచి వస్తే, మనం 3 లక్షల్లో 4 లక్షల్లో చేసి పంపిస్తున్నాం. అట్లానే హిప్ రిప్లేస్మెంట్స్ మాకు బయట నుంచి కెన్యా నుంచి, మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చి చేయించుకుంటుంటారు. దానికి కారణం హైదరాబాద్ మంచి ఫ్రెండ్లీ ప్లేసు, లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు, ఫుడ్ ప్రాబ్లం లేదు, పేషెంట్ చాలా ఫ్రెండ్లీ, అదే పీపుల్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, and value for money. So ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఇదంతా మన కమ్యూనిటీగా, కలెక్టివ్గా మన తెలంగాణకి, మన హైదరాబాద్కి ఒక గొప్ప మైల్ స్టోన్ ఇది. కాబట్టి మీరందరూ వచ్చి మా విజయంలో భాగం చేసుకున్నందుకు I'm very thankful. Questions ఏమైనా ఉంటే అడుగుదాం. అమన్ కూడా ఇంగ్లీష్లో మాట్లాడతాడు, అది మీరు తర్వాత ట్రాన్స్లేట్ చేసుకుందాం. Okay, Aman is the chief of Stryker. Stryker మొత్తానికి ఇండియాలో number 1. Sunshine bone and joint ఇన్స్టిట్యూట్కి నేను నెంబర్ 1 లాగా. అమన్.
This is, like Dr. Reddy said, this is our first Center of Excellence in India. We have 200 surgeons certified in India to do robotic joint replacements on our system, and 100 of them have been trained already by Sunshine Institute. So it has already played a significant role. This partnership is of significant importance to us because Sunshine and Stryker both are very passionate about driving robotic joint replacement as a standard of care. We don't just want robotics to be mainstream, but we want it to be a standard of care. And this partnership will actually help us drive towards that. And there are two things that are very, very important for us to really achieve that. Number one, research and clinical evidence that builds the confidence of surgeons in the benefits of robotics. And second is development of skill for surgeons to be able to use the robotic systems really well to deliver the care that patients deserve. So we are really, really excited about that, and we look forward to really taking it to the next level.
Thanks Aman. చూసారు కదా, 200 మంది సర్జన్స్ ట్రైన్ అయితే దాంట్లో హాఫ్ ఆఫ్ 100 మెంబర్స్ మన దగ్గర ట్రైన్ అయ్యారు. Then I request Adarsh and Kushal also to talk. తెలుగులో మాట్లాడు.
నమస్తే అండి, నేను డాక్టర్ ఆదర్శ్ అన్నపరెడ్డి. నేను సన్షైన్ డాక్టర్ ఆదర్శ్ అన్నపరెడ్డి. నేను sunshine bone and joint ఇన్స్టిట్యూట్లో ఆర్థోపెడిక్ సర్జన్ని. Knee replacements plus hip replacements కూడా చేస్తాను. గురువారెడ్డి గారు ఇచ్చిన ప్లాట్ఫామ్ వల్ల ఈ స్టేజ్ రాగలిగాము. అండ్ అమన్ గారు వచ్చారు ఇవాళ. సో ఎందుకు వచ్చారు అంటే లాస్ట్ 5 ఇయర్స్ 2020లో స్టార్ట్ చేసాం రోబోటిక్స్. ఆల్మోస్ట్ 9,000 to 10,000 పేషెంట్స్కి మంచి రిజల్ట్స్ ఇచ్చాము రోబోటిక్స్తో పాటు. అండ్ అది రికగ్నైజ్ చేయడానికి వచ్చారు all the way from Delhi, and it's a very proud moment for us. So నేను చాలా హిప్ రిప్లేస్మెంట్స్ చేస్తుంటాను రోబోట్స్తో, మేకో రోబోట్తో. కోవిడ్ తర్వాత చాలా మందికి హిప్ అరుగుదల స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ఒక 4 టైమ్స్ పెరిగింది ప్రాబ్లమ్ అండ్ యంగ్ పేషెంట్స్లో 20 years to 30 years age గ్రూప్లో. సో చాలామంది ఆ హిప్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యి వచ్చారు మా దగ్గరికి. అండ్ ఈ రోబోట్తో ఎగ్జాక్ట్ ప్రిసైజ్గా వాళ్ళకి కావాల్సిన యాంగిల్లో కప్ పెట్టడము, తక్కువ బోన్ తీయడంలో చాలా హెల్ప్ అయింది రోబోట్. సో చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాము అండ్ లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్. ఇప్పుడు యంగ్ ఏజ్లో ఆపరేషన్ అయినప్పుడు అట్లీస్ట్ 25-30 ఇయర్స్ మినిమం రావాలా జాయింట్ వాళ్ళకి. సో ఈ రోబోట్తో పాటు అది చేయగలుగుతున్నాము. So very proud to be part of this team. Thank you Stryker team for recognizing us.
Consultant at Sunshine Bone and Joint Institute. 2020లో మేము ఫస్ట్ ఈ రోబోటిక్ జర్నీ మొదలు పెట్టాము. అంతకుముందు మొత్తం ఇండియాలో స్ట్రైకర్ది ఒకటే ఒక రోబోట్ ఉండింది. మా robot second robot in India. So first 2017 నుంచి 2020 వరకు మూడేళ్ళలో ఒకటే అడిషనల్ రోబోట్ యాడ్ అయింది. బట్ మా రోబోట్ తర్వాత మా వాల్యూమ్స్ చూసి, పేషెంట్ సాటిస్ఫాక్షన్ చూసి, రిజల్ట్స్ చూసి అండ్ మా ట్రైనింగ్ ద్వారా ఆల్ ఓవర్ ఇండియా ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్లో 75 రోబోట్స్ వచ్చేసాయి. Apart from Stryker, other company robots కూడా ఇంక్రీజ్ అయ్యి ఆ నంబర్ ఇప్పుడు 400 ప్లస్కి వెళ్ళిపోయింది. అండ్ ఇది just beginning. All over India every హాస్పిటల్లో అది ఉంటుంది, because technology అట్లనే అడ్వాన్స్ అవుతుంది. So we're very happy that ఆ గైడింగ్ లైట్ మేమున్నాము and under the leadership of Doctor Gurava Reddy అది మేము అచీవ్ చేసాము. Thank you.
Excellence for the Sunshine Hospital now. So what is this partnership exactly mean, and what is the future of this robotic surgery exactly mean? What do you say?
So the future of robotics is very bright, and this partnership is of significant importance, like I mentioned before. We are very passionate about, as an organization, driving robotics as a standard of care. It is starting to become mainstream, but we want to make this a standard of care. What I mean by that is we see a future where every orthopedic operating room has a robot and every joint replacement surgery is robotically done.
Why is that important is every patient is different, every anatomy is different, and we don't need to have one size fit all approach to all the patients. We need personalized care. That is where the world is going, and robotics is actually playing a role in there. Every surgeon is different as well. So bringing all of that together is really important. And this is the passion that we share with Sunshine Hospital and Dr. Gurava Reddy. Kushal also mentioned about Sunshine was the second adopter of the robotic system that we sell and has been the most instrumental and pioneer in driving it, not only for Stryker, but across the country, because they did not only adopt this for Sunshine Hospital, but they became the voice of robotic joint replacement because they truly believed in it. This is why the COE is very, very important for us and very, very, very critical, because in our shared passion for driving this as a standard of care, we want to develop Indian research clinical evidence that supports the benefits of this for Indian patients. And we've already done more than 10 publications from Sunshine, which is a leadership role already taken by Sunshine. They've trained more than 100 surgeons already in here, and we want to continue to do a lot more of that and train a lot many more surgeons and develop a lot more evidence. And this is the mark of beginning of the next chapter of that relationship.
And how Strykers move forward and make more accessible or scalable about this robotic technology across India?
Sure. So access of this technology is another area of passion for us, and COE is actually part of that passion too. There are 3 or 4 things that we see and we do. Number one is empowering patients with education, because if the patients are not aware there is a treatment for arthritis available and there is a robotic replacement available that makes their experience better, that makes their recovery to normal faster, then we are not successful. So that is one area we focus a lot on. So patient awareness programs, and Sunshine does that a lot as well in their unique way as well. I was learning about some of the stuff today. The second area where we do a lot of work is medical education, because we can bring the best technology in the world, which is what we have. But if we don't have surgeons who can actually use it with global best practices of how to operate on those robotic systems, it's of no use. So we are actually driving a lot of medical education programs for surgeons to actually learn it. And this is where the COE, like I said, plays a significant role. Third area where we are partnering across stakeholders in the industry, in the healthcare market, insurance regulators and government and all of the players, is insurance reimbursement, because we've identified that as a significant barrier to adoption, and it is driving the decision-making of what treatment to be taken by patients differently. And hence, there is need for the insurance companies to reimburse for robotic joint replacement surgeries. I think Dr. Reddy mentioned about 50,000 rupees being the extra cost, but the benefits are significant for the patient, not only in the terms of recovery, but also the overall experience for them and their families too. So we are working very closely with all the stakeholders in driving access and bringing that reimbursement. And last but not the least, we understand these technologies are very high-end and they are expensive.
And we are doing a lot of financial and commercial programs that make the access to this technology easier for different people to have. And we are seeing more than 400 robots in the market, more than 75 for us, and that is something that continues to progress really well.
If I can add point there, Aman గారు అన్నట్టు ఇంత మంచి టెక్నాలజీ ఉండి, ఇంత మంచి ఇన్స్టిట్యూట్ ఉండి జనాలకు తెలియకపోతే వేస్ట్. సో చాలా ఎడ్యుకేటివ్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాము నేను, కుశాల్, మా టీం అంతా. సో వెళ్ళి కమ్యూనిటీస్లో టాక్స్ ఇవ్వడము, వెబినార్స్ చేయడము. అంటే పీపుల్ should know ఇట్లా ఆర్థరైటిస్కి సర్జరీ ఉంది, ఈ సర్జరీకి మళ్ళీ ఈ టెక్నాలజీ ఉంది, ఇంకా అప్రిసియేషన్ రావడానికి చాలా ట్రైనింగ్ చేస్తుంటాము. ప్లస్ సర్జన్స్, ఇప్పుడు జస్ట్ మేమే సర్జరీస్ చేస్తే సరిపోదు. ఇప్పుడు ఢిల్లీలో పేషెంట్ ఉన్నా, రాజస్థాన్లో పేషెంట్ ఉన్నా, బెంగాల్, కోల్కతాలో పేషెంట్ ఉన్నా కూడా they cannot all come here. So మేము చాలా సర్జన్స్కి కూడా ట్రైనింగ్ ఇస్తుంటాము. మా టీం అంతా 10 of us are trainers. Kushal, నేను, Gurava Reddy sir, all of us we train. So almost 100 సర్జన్స్కి already training ఇచ్చాము. సో వాళ్ళు వాళ్ళ సిటీస్కి, టౌన్స్కి వెళ్ళి ఈ రోబోటిక్ సర్జరీ చేయగలుగుతారు పేషెంట్స్ మీద. సో ఈ టూ వేస్లో స్ట్రైకర్ బాగా హెల్ప్ చేశారు మాకు. They supported us and they gave us cadaver ల్యాబ్స్కి వెళ్ళి ట్రైనింగ్ ఇవ్వడము, వేరే సర్జన్స్ని ఇక్కడికి తీసుకురావడము. సో దాంట్లో స్ట్రైకర్ వాళ్ళు బాగా హెల్ప్ చేశారు మాకు.
One last question. ఇప్పుడు ప్రెసెంట్ డేస్ పేషెంట్స్ ఎలా అంటే మోర్ అవేర్గా ఉంటున్నారు వాళ్ళు. సో ఎక్కడ ట్రీట్మెంట్ మంచిగా అవుతుంది అంటే కొన్ని ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ ఉంటే కొన్ని కంప్లీట్గా క్యూర్ అయ్యే ప్రాసెస్లు కూడా ఉంటాయి. ఈ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది ఎక్కడ పర్సంటేజ్ ఆఫ్ ట్రీట్మెంట్ మనకి మంచిగా దొరుకుతుంది అనే పాయింట్లో వాళ్ళు చూస్తూ ఉంటారు. అలా ఈ రోబోటిక్ సర్జరీస్ కానీ ఆల్రెడీ సన్షైన్ అనేది ఆల్రెడీ ప్రూవ్డ్ ఆర్గనైజేషన్. సో ఏ ట్రీట్మెంట్కి అయినా సరే కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా సరే మేము ఇక్కడ ఉంటే మాకు ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది మంచిగా ఉంటుందని. సో ఇప్పుడు కొలాబరేట్ అయ్యారు. ఈ రోబోటిక్ సర్జరీస్తో ఎంత పర్సంటేజ్ ఆఫ్ ట్రీట్మెంట్ మీరు పక్కాగా పేషెంట్స్కి ఇస్తారు అని?
Best results almost 90% మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా. అంటే 100% ఇద్దరే ఇవ్వగలరు, గాడ్, ఫ్రాడ్. I'm neither. నేను దేవుణ్ణి కాదు, మోసం చేసేవాడిని కాదు. బట్ జనరల్గా 90% సక్సెస్ రేట్స్ వస్తాయి. రోబోటిక్ వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. నొప్పి కొంత కంపారిటివ్గా తక్కువ ఉంటుంది, తర్వాత రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, బెండింగ్ బాగుంటుంది. తర్వాత హిప్ రీప్లేస్మెంట్స్కి ఇందాక ఆదర్శ్ చూపించినట్టు the only way to do the best way is the robotics. నేను నా దగ్గరకు వచ్చిన పేషెంట్లు కొంతమంది మేము అంత పెట్టుకోలేమంటే నేను సర్జరీ ఛార్జ్ తగ్గిస్తాను, రోబోటిక్స్ పెట్టుకోండి అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ వస్తుంది. మామూలు హిప్ రీప్లేస్మెంట్ 50 ఏళ్ళ నుంచి చేస్తున్నాం, కానీ ఒక్కోసారి డిఫికల్ట్ కేసులో డిస్లొకేషన్స్ అవుతాయి. ఇందాక ఆ పోలియో బ్యాడ్మింటన్ ఆడుతున్నారు చూసారా, ఆ పేషెంట్ మామూలుగా రోబోటిక్ లేకుండా చేస్తే ఇమీడియట్గా డిస్లొకేట్ అయిపోయింది, ఆ బాల్ సాకెట్ నుంచి వచ్చేది. బట్ రోబోటిక్ మనకు ముందే చెప్పింది ఎలా పెడితే బాల్ కరెక్ట్గా ఉంటుందని. సో అతను ఇప్పుడు మంచిగా ఉన్నాడు. సో అలాంటి కాంప్లెక్స్ డిఫికల్ట్ కేసులకి రోబోటిక్ చాలా చాలా ఉపయోగం, అది లేకుండా చేయలేము. అదే ఇప్పుడు ఇందాక అమలన్నట్టు స్టాండర్డ్ ఆఫ్ కేర్ అంటారు దాన్ని.
కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇంకొక 10 ఏళ్ళకి ప్రతి ఆపరేషన్ థియేటర్లో రోబోట్ ఉంటుంది, ఖర్చులు తగ్గుతాయి, ప్రతి పేషెంట్కి అందుబాటులో ఉంటుంది. తర్వాత పేషెంట్లకు కూడా నువ్వు అన్నట్టు అవేర్నెస్ బాగా పెరిగింది. మన పేషెంట్లు పాత రోజులలాగా అమాయకులు కాదు అండ్ ఇది పిచ్చోళ్ళు కాదు, చక్కగా అన్నీ చదువుతారు, వింటారు. సో వాళ్ళకి లేటెస్ట్ టెక్నాలజీ తెలుసు. సో ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళే వచ్చి రోబోట్స్ అడుగుతున్నారు.
Yes.
పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా మాకు రోబోటిక్ సర్జరీ కావాలని అడుగుతున్నారు. సో అంత అవేర్నెస్ వచ్చింది. కాబట్టి ఆ బ్యాక్డ్రాప్లో మనం ఫ్రంట్లో ఉండాలి, అందరికి అందుబాటులో ఉండేట్టు చేయాలి. మూడోది అబద్ధాలు చెప్పకుండా నిజాలు కరెక్ట్ ఇవి ఇవ్వాలి. అది సంగతి.
స్ట్రైకర్ రోబో ద్వారా ఇప్పటివరకు ఎన్ని ఆపరేషన్లు సక్సెస్ఫుల్గా నిర్వహించారు?
ఆల్మోస్ట్ 9,000
ఎన్ని ఏళ్లలో
మన యూనిట్లో 9,000 చేసాం.
ఎన్ని ఇయర్లో ఈ కంప్లీట్ చేశారు సార్?
ఎన్ని ఇయర్స్? 5 ఇయర్స్లో మన లార్జెస్ట్. అంటే మనం స్ట్రైకర్ ఎంత చెప్పినట్టు ప్రపంచంలో ఒక రోబోటిక్, ఒక మైకో రోబోట్కి 15-16 per robot international 16 సర్జరీలు పర్ రోబోట్కి చేస్తారు పర్ మంత్. మన వాళ్ళు ఇండియాలో 20-25 చేస్తున్నారు, మనం 90 చేస్తున్నాం. అంటే ఒక్క రోబోట్కి అంత ఎక్కువ సర్జరీ చేస్తాం అంటే దాని అర్థం మనకు అంత పేషెంట్లు ఉన్నారు, అంత మనం అందుబాటులోకి తీసుకెళ్ళాం, మంచి రిజల్ట్స్ వస్తున్నాం. అది
ఇది ఓన్లీ ఆర్థోపెడిక్ సంబంధించిన దానికి సంబంధించిన రోబో మాత్రం.
ఆర్థోపెడిక్ సంబంధించిన రోబోట్ ఇది. మోకాళ్ళ మార్పిడికి, తుంటి మార్పిడికి సంబంధించిన రోబోట్ ఇది. మన దగ్గర మొత్తం కిమ్స్ గ్రూప్లో 5 రోబోట్స్ ఉన్నాయి. గచ్చిబౌలి ఇక్కడ 2 కలిపి కిమ్స్ గ్రూప్లో ఆర్థోపెడిక్ 5 రోబోట్స్ ఉన్నాయి. డెవెన్సీ అని సర్జికల్ రోబోట్స్ ఇంకా కొన్ని ఉన్నాయి. కిమ్స్ ప్రాబుల్ ఇండియాలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ తీసుకోవడంలో మనం నెంబర్ 1 or 2 platform, అంటే ఫస్ట్ తీసుకుంటాం. యా, కిమ్స్ గ్రూప్లో మొత్తం కలిపి 15 దాకా ఉన్నాయి. యా, అన్ని హాస్పిటల్స్ కలిపి.
సార్, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారి సంఖ్య ఎందుకు పెరుగుతుంది సార్ ఈ మధ్య కాలంలో?
మోకాళ్ళ అరుగుదల ఎప్పుడూ ఉంది.
వాళ్ళ అరుగుదల.
ఇప్పుడు ఎక్సర్సైజ్ లేక స్థూలకాయం వాటి వల్ల, తర్వాత ట్రీట్మెంట్ బాగా ఉందని తెలుసు అందరికీ. కాబట్టి ఇదే సందర్భంగా మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను, ప్రజలను మోసం చేయడానికి పిఆర్పి ఇంజెక్షన్స్ అని ఒక టెక్నిక్ వచ్చింది. అది నేను ఆల్రెడీ చాలాసార్లు యూట్యూబ్లో చెప్పాను. ఆ పిఆర్పి ఇంజెక్షను మోకాళ్ళ అరుగుదలలో ఏ రకమైన నిర్ధారణ లేదు, ఏ స్టేజ్లో అయినా సరే. కాబట్టి పిఆర్పి ఇంజెక్షన్ చేయించుకోవద్దని మీరు అందరికీ సలహా ఇవ్వండి. అట్లనే ప్రతి వాళ్ళు వచ్చి రోబోటిక్ సర్జరీ చేయించుకోమని చెప్పట్లే నేను. అవసరమైతేనే సర్జరీ. ఒకవేళ సర్జరీ భయపడి చేయించుకోలేకపోయినా, ఆర్థిక స్తోమత లేక చేయించుకోకపోయినా, మెదలకుండా ఇంట్లో కూర్చొని ట్యాబ్లెట్స్ ఏదైనా వేసుకుంటే చాలు. అనవసరమైన ఇంజక్షన్ మటుకు పనికిరావు. అది ఖచ్చితమైన పని. ఎందుకంటే మీ అందరికి ప్రెస్ తెలియాలి, మీ అందరికీ ఆల్రెడీ వచ్చింది అది.
ఎన్ని రోబోలు అడాప్ట్ చేసుకునే అవకాశం ఉంది భవిష్యత్తులో?
మన హాస్పిటల్లోనా?
Yes sir, especially for orthopedic.
అవును, ఇంకా మన నెంబర్ పెరుగుతుంటే Ortho ఇంకా కనీసం మన జర్నీలో ఇంకొక 4-5 రోబోట్స్ వస్తాయి ఇంకొక 2-3 ఇయర్స్లో. యా,
ఎందుకంటే అంతమంది పేషెంట్స్ ఉన్నారు కాబట్టి జస్ట్ రోబోట్ తీసుకోవడంలో మీనింగ్ ఏం లేదు.
పేషెంట్
అంతమంది పేషెంట్స్ ఉన్నారు, వచ్చి అడుగుతున్నారు కాబట్టి ఆ లోడ్కి ఇంకా కొన్ని రోబోట్స్ తీసుకోవాల్సి వస్తుంది మా ఫ్యూచర్.
ఓకే.